తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం బాగా వినిపిస్తున్న పేరు ఒకటి ఉంది. ఆయనే పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఇటు సినిమాలు అటు రాజకీయాలంటూ దూసుకెళ్తున్న పవర్ స్టార్ Pawan Kalyan గారు ఆంధ్ర రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత Pawan Kalyan గారి పేరే మారుమోగుతోంది. ఈరోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉందంటే దానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారని అందరికీ తెలుసు. దీంతో ఒక్కసారిగా Pawan Kalyan గారి పేరు మారుమోగుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి గురించి దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర రాజకీయ నాయకులందరూ స్పందిస్తూ ఉండగా తాజాగా నరేంద్ర మోడీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు తెలుగు ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న Pawan Kalyan గారు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. తెలుగు ప్రజలకి దేవుళ్ళ లాంటి మనిషి Pawan Kalyan అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నరేంద్ర మోడీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి Janasena పార్టీని దేశవ్యాప్తంగా ఉన్న ఇతర రాష్ట్రాల్లో విస్తరింప చేయాలని చూస్తున్నారు ఆయన. దీంతో మొదటిగా తమిళనాడులో ఆ పార్టీని విస్తరింప చేయాలని చూస్తున్న విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన 1-2 రోజుల్లో రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.